వచ్చే ఇరవై ఆరవ తారీఖు అంటే సోమవారం మధ్యాహ్నం అంటే సాయంత్రం మూడు గంటలకు మల్లికార్జున ఖర్గే గారి మా అఖిల భారత అధ్యక్షులు అట్లాగే మా అఖిల మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు షంకులమ్మ గారి యొక్క బహిరంగ సభ ఉంది ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి వచ్చే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల శంకరవం అనంతపురం నగరం నుంచి మొదలవుతుంది ఈనాడున్న క్లిష్ట పరిస్థితుల్లో అస్తవ్యస్త రాజకీయ ఆర్థిక పరిస్థితుల్లో సామాజిక పరిస్థితుల్లో వాటిని సెక్యూర్ చేయలేని పార్టీ ఆ భావజాలం కాంగ్రెస్ పార్టీదే అని చెప్తూ వారన్నిటి కోసం అనేకమైన ఎన్నో అనౌన్స్మెంట్లు చేసేకి సిద్ధంగా ఉందనే వార్తలు మాకు వస్తూ ఉన్నాయి అత్యంత కీలకమైన ఎన్నికల అంశాన్ని అట్లాగే భారతదేశం సంబంధించిన రాజకీయ అంశాన్ని కూడా అక్కడ ప్రకటిస్తారని తెలుస్తూ ఉంది ఈ రోజున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల ఏదో పబ్బం గడుపుకునే పరిస్థితి తప్పనిస్తే దాన్ని ఏదో రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ రాష్ట్ర ప్రజల అభివృద్ధి గురించి కానీ వాళ్ళ జీవితం గురించి కానీ మాట్లాడుకునే పరిస్థితి లేదు ఇక్కడ అక్కడికి కేవలం వాళ్ళ పార్టీలు వాళ్ళ పార్టీల గొప్పతనాలు వాళ్ళ వీరాలాపాలు తప్పేం కాపాడడం లేదు కనుక సామాన్య మానవుడు సగటు మానవుడు అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నాడు వారి గురించి వారి వారి భవిష్యత్తు గురించి చర్చించడానికి అట్లాగే భవిష్యత్తు గురించి భరోసా ఇవ్వడానికి ఆ కార్యక్రమం జరగబోతూ ఉంది అట్లాగే రాయలసీమ ప్రాంతం అనంతపురం జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లా రోజు రోజుకి వర్షాభావ పరిస్థితి వల్ల కరువు వల్ల రోజు రోజు తొంగిపోయే పరిస్థితి చూస్తూ ఉన్నాం దానికి పరిష్కారం ఏది దాని కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పబోతూ ఉంది అనే అనేక అంశాలను కూడా మాట్లాడబోతూ ఉన్నారు అందరినీ కోరుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అభిమానులు ప్రజాస్వామ్యవాదులు ఈ జిల్లా ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోరుకునే వాళ్ళు దేశంలో సామరస్యం అందరి పట్ల పరస్పర గౌరవం ఉండాలని అనుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా అన్ని వర్గాలపై హాజరు ఇవ్వమని కోరుతూ ఉన్నాం ఏ సభకైతే మా నాయకురాలు వై రంగ గారు హాజరవుతున్నారు ఏ సభకైతే అఖిల భారత అధ్యక్షులు మల్లిగారి ఖర్కే గారు హాజరవుతున్నారు ఆ సభ నేకమై సీనియర్ నాయకులు పాల్గొంటారు పెద్దలు రెడ్డి గారు అట్లాగే పల్లెం రాజు గారు మాణిక్యం ఠాగూర్ గారు మన రాష్ట్ర వ్యవహారాలు ఇన్ఛార్జ్ వారితో పాటుగా దాదాపు అందరూ కూడా గిడి వృద్ధిరాజు గారు ప్రతి ఒక్క సీనియర్ నాయకుడు పాల్గొంటారు ఆ కార్యక్రమాన్ని ఆ మహాసభని ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు మొదలయ్యే కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతూ ఉన్నారు అనంతపురం అభివృద్ధి కోసం మేనిఫెస్టో కమిటీ మ్యాన్ఫెస్ తయారు చేస్తూ ఉంది ఈ దేశం మొత్తం మీద కూడా ఇంపాక్ట్ చేయబోయే వాగ్దానాలని అక్కడి నుంచి చేయబోతుందని మాకు వార్త ఉంది సో ప్రధానమైన ఎన్నికల అంశాలని అక్కడ మొదలు పెడతారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఎన్నికలకి మొదలుపెట్టే మహాసభ కాదు ఉంటుంది అక్కడికి ఒక శంకరవు పనిచేయడం ఒక స్టార్టింగ్ పాయింట్గా ఉంటుంది కాబట్టి ఆ సభకు అందరు రండి అసలు ఈ రోజున ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించే వాళ్ళి లేకుండా పోయారు రాజకీయాలు కులాల స్థాయి నుంచి కుటుంబాల స్థాయికి చేయబోయే పరిస్థితి చూస్తూ ఉన్నాం కోట్లాది మంది జనాలు ఆఖరికి చూసే పరిస్థితి చూస్తూ ఉన్నాం దీని కూడా మాట్లాడుకోవాలి అప్పులు తెచ్చినాం చేసినాం అనే మాట పదకొండు లక్షలు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అంటే అసలు కష్టంగా ఉన్న పరిస్థితి పైన దాదాపు భయం దాదాపు రెండు కోట్ల రెండు కోట్ల కోట్ల అప్పులు లేక శృష్ శృనిలేశ్వరం కూడా కష్టంగా మాట్లాడటం చేరుకుంటాం తప్ప అక్కడ ఇక్కడ ఆల్రెడీ పదకొండు లక్షల కోట్లకి అయిపోయింది మేము దిగిపోయినప్పుడు యాభై నాలుగు అరవై వేలకు లక్ష రూపాయలు లక్ష కోట్ల లోపల అప్పులు ఉన్నాయి ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఆస్తులు అప్పులు ఎక్కేసినప్పుడు ఆ అప్పుల కంటే ఆస్తులే ఎక్కువ పరిస్థితి ప్రభుత్వానికి పరిస్థితి లేదు అనేక అందరూ కొట్టి మాట్లే మాట ఉదాహరణకి విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వకపోతే మీరు అడుగు పెట్టద్దండి బీజేపీ వాళ్ళు మా రాష్ట్రంలోకి చెప్పాలి రాజకీయ పార్టీ ప్రత్యేకత గది హోదా ఇవ్వకపోతే ఏం చెప్పాలి ఇక్కడ ఇలా ఎందు విందు సేపు కూడా ఆగ నరేంద్ర మోడీ పొద్దున్నే దేవుడికన్నా ముక్తారు లేదా కానీ వాళ్ళ కన్నా ముక్తారు అది కానీ నరేంద్ర మోడీ ముఖ్య కార్యక్రమాన్ని పెట్టి తాగే ఇవన్నీ మాట్లాడుకుందాం అందరూ రమ్మని కోరుతా ఉన్నాం